కోలాటం రోజులు ఇక్కడ రోజులు చేస్తారు.
ఆ? ఓ ప్రాక్టీస్
ఒక వంద మంది ఫ్రీగా.
అంటే రేపు ఇది పరీక్ష కోసం జనరల్గా నేర్చుకో.
ఇది దీనికి కాదు, మామూలుగానే జనరల్గా ఇప్పుడు కోలాటం ఇది బాగా ఫేమస్ వచ్చి ఇది వెళ్దాం.
అవును,
ఇదేమో ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అండి టీడీపీ, రాజా బాల వాళ్ళ ఫ్యామిలీ.
ఏంటి ఏంటి ఒకసారి చూస్తాం, ఏంటి ఒకసారి. అందరూ వంకినేని వారే ఉన్నారు కదా.
ఇది లోపలికి వెళ్ళచ్చు. ఫస్ట్ మన ఇంటికాడ గుడిలో చూసి టీటీడీ స్కల్చర్ కాలేజీలో మళ్ళీ అలా ఉండాలని కళావిహీనం అవుతే ఇలా చేపించామండి.
ఉమ్.
ఇది ఈ మధ్యన మళ్ళీ రీసెర్చ్ చేపిస్తే రాజశ్యామల అంశ గంగానమ్మ వారు అని చెప్పారు టీటీడీ వాళ్ళు.
ఉమ్. తగులుతాను ఇక్కడ.
అదేం పోతురాజు బాబు గుడి అంటారు, అది కృష్ణశిలతో చేసిన విగ్రహం అండి.
ఆ, ఆ, ఆ.
అండి ఎయిట్ ఫీటు.
ఓ
ఇదిను పెద్దింట్లో అమ్మవారి విగ్రహం కొంచెం కళ్ళు ఒకటేలాగా ఫీచర్స్ ఉంటాయి.
అవును, పెద్ద అవును అవును అవును.
అప్పుడుదే అని మన అయ్యంగారు ఉన్నారు కదా, అప్పుడు శాసనం ఇది చెప్పారు.
ఉమ్. చిన్నప్పుడు పెద్ద
ఒరిజినల్ ఒకటే అప్పుడుదేనండి, జాగ్రత్తగా తీసి మళ్ళీ ప్రతిష్ట చేశాను. ఏకశిల అండి, స్టోనేనండి, సిమెంట్ కాదు.
అదే అదే. ఎంతకాలం నుంచి నేర్చుకుంటున్నారమ్మా? ఆ?
ఒక వీళ్ళకి ఒక ఇరవై రోజుల నుంచి నేర్పుతున్నాను సార్.
ఇరవై రోజులు,
ఆ, దాదాపు ఒక రెండు వందల మంది దాకా నేర్పించానండి ఫ్రీగా.
రెండు వందల మంది
ఆ, నేర్పించాను సార్. ఇక్కడ నేర్చుకోమన్నారు, ఇంక ఇక్కడ
ప్లేస్ కావాలి కదా,
ఆ, మాకు బాగానే హెల్ప్గా ఉంది.
బాగా నేర్చుకుంటాం.
ఒక గ్రూప్ ఫోటో తీద్దాం,
అన్ని ఒంటి వ్యా- వ్యాయామం ఉంటుంది.
ఆ, ఒక గ్రూప్ ఫోటో తీద్దాం సార్.
రండి.
కర్రలు కొట్టనమ్మా. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస అనండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
ఇది గుడికి సంబంధించింది అండి. ఫోర్ నైంటీస్ చేయాలని వాస్తు ప్రకారంగా అది కొంచెం కట్ చేసి గోడ కట్టారు.
అదే, ఓకే.
ఇది గుడికి సంబంధించి.